హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే సూపర్ వ్లాగ్ అండి. ఈరోజు మన ఇంట్లో సామాన్ ఇంట్లో సామాన్ అంటే ఇంట్లో డెకరేషన్ ఐటమ్స్ అన్ని మనం చూద్దాం. చాలా తక్కువ రేట్లో మీరే చూసి షాక్ అవుతారు, ఎందుకంటే అంత తక్కువ రేట్లో ఉన్నాయి, రీజనబుల్ ప్రైజెస్ చాలా వరకు అయితే. చూడండి, బాటిల్స్ అయితే సిక్స్టీ రూపీస్ నుండి స్టార్ట్ అయినాయి. మ్యాక్సిమం హండ్రెడ్ లోపే ఉన్నాయి అన్నీ, వన్ టెన్ అంతవరకే ఉన్నాయి. చూడండి, మొత్తం ఈ ఐటమ్స్ అన్నీ ఫైవ్ హండ్రెడ్ లోపే. డస్ట్బిన్స్ చాలా నీట్ క్వాలిటీ కూడా ఉంది. మీరు ఆన్లైన్లో షాపింగ్ అన్న చాలా బాగుంటుంది. ఇక్కడ డబల్ ఉంటుంది ఇక్కడ ఉన్న దానికన్నా అయితే ఆన్లైన్లో. ఖచ్చితంగా మనం ఒకసారి ఆన్లైన్లో షాపింగ్ చేసేటప్పుడు అయితే బయట ఒకసారి కంపేర్ చేసుకొని చూస్తే అయితే మనకైతే మ్యాక్సిమం బయటనే నచ్చుతుంది, ఎందుకంటే క్వాలిటీ అన్ని చెక్ చేసుకొని అయితే మనం బయట తీసుకుంటాం. చూడండి, బుట్టాలు ఇవి మనం ఫ్రూట్స్ బుట్టాలు అనుకుంటా, వన్ ఫార్టీ రూపీస్ మాత్రమే ఉంది ఇది. చాలా వరకు అయితే ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్ లోపు మాత్రమే ఉన్నాయి. ప్రతి ఒక్క ఐటెం అయితే ఉంది ఇక్కడ, లేని ఐటెం అయితే లేదు. మీకు అన్ని స్లోగా చూపిస్తాను. వన్ ట్వంటీ రూపీస్ మాత్రమే ఇది ఫ్లవర్స్ది. చూడండి ఎన్ని ఫ్లవర్స్ ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. నాకైతే బా బాటిల్స్ అయితే చాలా బాగా నచ్చుతాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా క్వాలిటీ కూడా ఉందండి ఇక్కడ. క్వాలిటీ అయితే తగ్గే తగ్గట్లేదు. ప్రతి ఒక్కరు వస్తారు. అసలు ఎంత తక్కువగా చాలా బాగా ఇస్తారు వాళ్ళు కూడా, వన్ సెవెంటీ. కానీ ఇంకా తగ్గించడానికి అయితే మనం అడగడానికి అయితే ఛాన్స్ లేదు, మనకు తక్కువ రేటుకే ఇస్తారు, చాలా రీజనబుల్ రేటుకే ఇస్తారు. చూడండి, కూరగాయలు కట్ చేసేది, ఫ్రూట్స్ కట్ చేసేది. ప్లాస్టిక్ అయితే చాలా వరకు వాడొద్దండి, అది చెక్కవి మాత్రమే వాడాలి. అవి కట్ చేసినప్పుడు మాత్రం, ఫ్రూట్స్ కట్ చేసినప్పుడు అయినా కూరగాయలు కట్ చేసినప్పుడు అయినా మనకు ప్లాస్టిక్ అనేసి వస్తుంది. చాలా వరకు అయితే ప్లాస్టిక్ తగ్గించండి. హెల్త్ అయితే ఇప్పటికీ చాలా వరకు అయితే కంట్రోల్ ఉండట్లేదు. ఏమేమో ఎంత సేఫ్టీ తీసుకున్నా కానీ హెల్త్ గురించి, ఎంత మంచిగా కేర్ తీసుకున్నా కానీ హెల్త్ గురించి అయితే చాలా వరకు ఖరాబ్ అవుతున్నాయి హెల్త్లు అయితే. చాలా కేర్ తీసుకున్న ప్లాస్టిక్ అయితే చాలా వాడ వాడకానికి తగ్గించండి. చూడండి, అవన్నీ ప్లాస్టిక్. చిన్న పిల్లలకైతే వాటర్ తాగడానికి అయితే ఈజీగా వస్తుంది. నేనైతే బ్యాంగిల్స్ స్టోర్ చేసేది, ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇవన్నీ బాక్సెస్. ప్రతి ఒక్కటైతే చాలా మంది అయితే ప్లాస్టిక్ అయితే అవాయిడ్ చేసేసారు. హెల్త్ కాన్షియస్ అయితే చాలా వరకు అయితే తీసుకుంటారు ప్రతి వాళ్ళు, ఎందుకంటే చిన్న చిన్న వాటికి హెల్త్లు అయితే చాలా వరకు అయితే ఖరాబ్ అవుతున్నాయి అనేసి. నన్ను చూడండి, ఫిఫ్టీన్ రూపీస్ మాత్రమే అది. Fifteen rupees, twenty rupees, forty rupees, seventy rupees, మొత్తం బిలో ఫైవ్ హండ్రెడ్ మాత్రమే ఉన్నాయండి.
ఎయిటీ రూపీస్ మాత్రమే. అది హాట్ బాక్స్ పిల్లలకైతే చాలా వరకు అయితే స్నాక్స్ అయితే యూజ్ అవుతాయి. ఇవన్నీ కిచెన్ ఐటమ్స్ బాక్సెస్ వైజ్ కూడా ఉంటాయి. అంటే ఇది వన్ పీస్ మాత్రమే ఎయిటీ రూపీస్ లాగా వన్ పీస్ మాత్రమే ఉంటది. ఇట్లా కవర్ వేసి మాత్రం త్రీ త్రీ సెట్స్ టైప్ అయితే కవర్ ప్యాక్ చేసి ఉంటది. One twenty rupees. చాలా వరకు కిచెన్ ఐటమ్స్ కూడా స్టీల్ వాడుతున్నారు. ప్లాస్టిక్ మాత్రం తీసేసి గ్లాసెస్ గ్లాస్ ఐటమ్స్ అయితే వాడండి. మనము హనీ బాటిల్స్ తీసుకుంటాం కదా మార్కెట్ నుండి, హనీ అయిపోయిన తర్వాత అందులో స్టోరేజ్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. అట్లా అయితే చాలా బాగుంటాయి గ్లాస్ ఐటమ్స్ అయితే. మనం అందులో ఏం వేసినా కానీ ఖరాబ్ కాకుండా అయితే ఉంటుంది. బయట కూడా చాలా వరకు గ్లాసెస్ జాడీస్ అయితే దొరుకుతుంటాయి. పైన అయితే ప్లా ప్లాస్టిక్ మూత మాత్రమే ఉండాలి గ్లాస్ వాటికి. వేరే ఇనుప లాంటి మూతలు అయితే ఉంటాయి, అవి అయితే ఊరికనే తుప్పు పట్టిపోతాయి. అలాంటివి వాడకుండా ఉంటే చాలా బెటరు. చూడండి, టిఫిన్ బాక్సెస్, జల్లీస్, చాలా వెరైటీ ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఒక్కటి కాదండి, ప్రతి ఐటమ్ అయితే ఇక్కడ దొరుకుతుంది. చాలా రీజనబుల్ గానే దొరుకుతుంది. రీజనబుల్ గా దొరికినంత మాత్రాన క్వాలిటీ ఇవ్వరని కాదు, క్వాలిటీ అయితే అదే క్వాలిటీ. మనకు బయట షాప్స్లలో అడిగిన క్వాలిటీనే ఇక్కడ మాత్రం ఖచ్చితంగా ఇస్తారు. ఫ్లవర్స్ అన్ని సో చాలా చక్కగా అసలు నీట్గా ఎంత బాగా సర్దడం. ఫ్లవర్స్ అయినా సరే, ఫ్లవర్స్ బొకేస్ అంటే ఇవన్నీ కుండీలు ప్లాస్టిక్. ఇవి వన్ థర్టీ రూపీస్ మాత్రమే. బయట అయితే టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ మాత్రం ఉన్నాయి. హండ్రెడ్ ఎబోనే ఉన్నాయి ఖచ్చితంగా, హండ్రెడ్ ఎబో టూ హండ్రెడ్ ఎబోనే ఉన్నాయి. ఇక్కడైతే కొన్ని డిజైన్స్ వెరైటీస్ కూడా మనకు దొరుకుతాయి, ఎన్ని డిజైన్స్ అయినా సరే. ఇవైతే మనకు బౌల్స్ అండి, కర్రీ బౌల్ అని, రైస్ బౌల్స్ అనేసి. ఇవి బొక్క గిన్నెల లాగా ఉంటాయండి. పగులుతాయి, పగలవన్నా కాదు, ప్లాస్టిక్ అయితే కాదు ఇది. ప్లాస్టిక్ కాకుండా ఉంటది. ఏ వేడి ఐటమ్స్ పోతే వేస్తే మాత్రం ఖచ్చితంగా అది ప్లాస్టిక్ లాగానే చూపిస్తుంది, కరుగుతుంది. దానికి మాత్రం పీల్చుకోవడం అయితే జరుగుద్ది. కాకుంటే యూజ్ చేసినాకైతే చాలా బాగుంటాయి, చాలా నీట్గా డెకరేషన్స్ లాగానే. కప్స్ అండి, టీ కప్స్. ఇవి కూడా సీసం అంటే సీసం కాదండి, ఇవి ప్లాస్టిక్ కూడా కాదు, కానీ పగులుతాయి. ఈ కప్స్ కూడా చాలా వరకు చూసింటారు, చాలా వరకు యూజ్ చేస్తారు కూడా. చూడండి, చాలా తక్కువ, ఫిఫ్టీన్ రూపీస్ ట్వంటీ రూపీస్ మాత్రమే ఆ కప్స్. రేట్స్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. ఈ ప్లేస్ మాత్రం థర్టీ రూపీస్ ట్వంటీ రూపీస్ ఇట్లా ఉన్నాయి. చిన్న జాడీస్.
ఇవి పచ్చడి గాడిసండి. ఇవి మాత్రం వాడొద్దు, ఎందుకంటే బాగానే ఉంటాయి వాడితే కానీ వాడొద్దని ఎందుకంటున్నా అంటే పైన చూడండి క్యాప్, మనం గట్టిగా క్లోజ్ చేసే క్యాప్స్ క్యాప్స్ మాత్రమే తీసుకోవాలి. నైట్ టైంలో మాత్రం ఈజీగా జిల్ల పురుగులు మాత్రం పోవడానికి, చిర్ర పురుగులు మాత్రం పోవడానికి ఉంటాయి. అందుకోసం అలాంటి క్యాప్స్ ఉన్నాయి, తీసుకోకూడదు. అవి మాత్రం ఫ్లవర్ బొకేస్, అవి కట్టే బ్లాక్ కట్టేవండి, చెక్క చెక్క చిక్కినట్టు అవి. ఎందుకంటే ఇవన్నీ బాత్రూమ్ క్లీనర్స్, కొన్ని డిజైన్స్, చైర్స్, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఐటమ్స్ ఉన్నాయి. మనకి ఇంట్లో వాడే మన ప్రతి ఒక్కటి దొరుకుతుంది. చిన్నపిల్లల షూస్, మనకు పెద్దవాళ్ళ షూస్, చెప్పులు సైజుని బట్టి ఇవి డి డివైడ్ చేసి వేసిర్రు. పిల్లలకు కానీ సైజు ప్రతి ఒక్కరికి దొరుకుతాయి. చిన్నపిల్లలకైతే బిలో ఫైవ్ ఇయర్స్ వాళ్ళకైతే చక్కగా ఉంటాయి, బాగుంటాయి. వాకింగ్ కూడా వన్ మంత్ వరకు అయితే రిటర్న్ మాత్రం ఖచ్చితంగా తీసుకుంటారండి వీళ్ళు. డ్యామేజ్ ఏమన్నా ఉంటేనే తీసుకుంటారు, వాడితే మాత్రం అసలు తీసుకోరు. వాడినాక ఎవరికి మాత్రం యూజ్ కాదు కదా, అందుకోసమే ఎవరు తీసుకోరండి. ఈ షాప్ వాళ్ళు కాదు, ఏ షాప్ వాళ్ళైనా సరే అస్సలు తీసుకోరు. వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అది. అంటే ప్రతి ఒక్క ఐటమ్ అండి ఇక్కడ దొరకని అస్సలు ఐటమ్స్ అయితే దొరక ఉండవు. ఒక్కసారి అయితే మీరు ఆన్లైన్లో చెక్ చేసేటప్పుడు బయటికి వెళ్ళలేని అనుకున్నప్పుడు మాత్రమే ఆన్లైన్ చెక్ చేయండి. ఒకసారి బయటికి వెళ్ళేటట్టయితే ఖచ్చితంగా బయట షాపులలో అయితే చెక్ చేయండి, ఎందుకంటే చాలా రేట్ ఉంటాయి. స్టాండ్ అండి అది, ఫ్రిడ్జ్ స్టాండ్. బయట అయితే నాకైతే ఫైవ్ హండ్రెడ్ చెప్పారు. డైలీ వేర్ పిల్లలకు చెప్పులండి. ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, చాలా వరకు అయితే డైలీ వేర్ అయితే యూజ్ చేస్తారు కదా. చూడండి టూ త్రీ హండ్రెడ్ మాత్రమే ఉంటాయి చెప్పులన్నీ. మనకు చెప్పులు అయితే ఏది మనకు రేట్ చేయడానికి వీలు లేదు, చాలా తక్కువ మాత్రమే ఉండే అన్ని. నైటీస్ నైటీస్ అయితే ఎవరి ఫేవరెట్ అండి అందరికీ. సో చాలా రిలీఫ్ ఉంటుంది కదా, అందుకోసమే చూడండి కాస్ట్ అయితే మనం ఇప్పుడు మనం ఉన్న కాస్ట్ అయితే two fifty three hundred above అండి. నేనైతే టూ త్రీ ఫిఫ్టీ కన్నా తక్కువ నైటీ అయితే ఇప్పటి వరకు తీసుకోలేదు షాప్స్లో. అలా స్టిచ్చెడ్ నైటీస్ ఇది ఎంత ఉంటుంది అనుకుంటున్నారండి nighty? Just two hundred two fifty two fifty లేదు, అది టూ ట్వంటీ అనుకుంటా అంతే. టూ ఫిఫ్టీ లోపే మరి అక్కడ ఉన్న నైటీస్ అన్ని త్రీ హండ్రెడ్ అస్సలు లేదు, టూ ఫిఫ్టీ లోపే ఉన్నాయి. ఇవి curtains one sixty two hundred అంతే, అంతకన్నా ఎక్కువ అయితే నైటీస్ లేవు. Nighties sorry curtains two hundred one sixty. చాలా బాగున్నాయి కర్టన్స్ కూడా, చాలా క్వాలిటీగా ఉన్నాయి.
చాలా కలర్స్ కూడా ఉన్నాయి, డిజైన్స్ కానీ కలర్స్ కానీ మనకి బయట షాప్స్లలో తీసుకున్న డిజైన్స్ కూడా అన్నీ ఇక్కడ దొరుకుతాయండి. చాలా వెరైటీ ఐటమ్స్. మనమైతే ఒకసారి షాప్కి వెళ్తే అయితే ఖచ్చితంగా తీసుకుంటాం. మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు రిలయన్స్, మోర్ ఇలాంటివి వెళ్ళినప్పుడే చాలా తక్కువ కనిపిస్తే తీసుకొని వస్తాం. అలాంటి ఇలాంటి షాప్స్లలో అయితే ఇంకా ఎక్కువ, ఎందుకంటే చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటాయి కాబట్టి చాలా తక్కువ కాస్ట్లో ఉంటాయండి. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ యొక్క లైక్ అయితే నాకు చాలా ఇంపార్టెంట్. ఇంకొకరికి అయితే చేయొద్దు కదా ఈ వీడియో అయితే. వాళ్ళైతే ఎంతో అంత బయట తీసుకోవడానికి అయితే ట్రై చేస్తారు. ఆన్లైన్ అయితే అసలు తీసుకోవద్దు. ఆన్లైన్ షాపింగ్ అయితే చాలా ఎక్కువ రేటు ఉంటాయి. మీకైతే చాలా ఎక్స్పీరియన్స్ ఉండి బాగానే వస్తుంది అనుకున్న టైంలోనే మాత్రం ఆన్లైన్లో తీసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఈ వీడియోని మాత్రం.